బాపులపాడు గ్రామానికి చెందిన హేమలత వైద్య ఖర్చులకు కమ్మవారి ఐక్య సేవా సమితి వారు ఆర్థిక సహాయం అందజేత.
బాపులపాడు గ్రామానికి చెందిన చింగలూరి హేమలతకు ఇటీవల బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో కాలు, చెయ్యి పని చేయకుండా పోయాయి. ఆర్థిక ఇబ్బందుల వలన వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నామని సమితికి విజ్ఞప్తి చేయగా, కమ్మవారి ఐక్య సేవా సమితి ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో 30,336 రూపాయల చెక్కును సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పరుచూరి రామకృష్ణ, సమితి గౌరవ సలహాదారులు అట్లూరి రాజశేఖర్ స్వయంగా హేమలత ఇంటికి వెళ్లి చెక్ అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు పరుచూరి రామకృష్ణ మాట్లాడుతూ, సమితి ద్వారా ఇది 246వ సేవా కార్యక్రమమని, 5 సంవత్సరాలలో 246 మంది నిరుపేదలకు సమితి ద్వారా కోటి రూపాయలు ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. సమితి ద్వారా ఉచిత వైద్య శిబిరాలు, వృద్ధాశ్రమాలలో వృద్ధులకు మౌలిక సదుపాయాలు, ఆహారం, పండ్లు, మందులు అందజేస్తున్నట్లు పరుచూరి రామకృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా సమితి గౌరవ సలహాదారులు అట్లూరి రాజశేఖర్ మాట్లాడుతూ, సమితి ద్వారా నిరుపేద విద్యార్థులకు, పేదరికంతో వైద్యం చేయించుకోలేని వారికి అత్యవసర పరిస్థితులలో కుల మతాలకు అతీతంగా మందులు, ఆహారం పంపిణీ చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమితి సహాయ కార్యదర్శి పొట్లూరి సత్య ఫణీంద్ర కుమార్, వీరమాచనేని రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.